చంద్రబాబు ప్రతిసారి చెప్పే ఒకే ఒక మాట, అమరావతిని ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దుతా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అమరావతి ప్రపంచ స్థాయి నగరంగా ఉండాలనా, లేదంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు రాజధాని నగరం కావాలనా అని చెప్పి అడుగుతున్నారు. ఈ మాటకు చంద్రబాబు దగ్గర ఆన్సర్ లేదు. కానీ చంద్రబాబు చెప్పే ప్రతి మాట ఆయా అమరావతిని హైదరాబాదును మించేలా, బెంగళూరును మించేలా అనేక రకాలతోని పోల్చి చెప్తున్నాడు. మరి అమరావతిలో అంత డెవలప్మెంట్ ఇప్పటికిప్పుడే సాధ్యమవుతుందా అంటే అది కష్టసాధ్యం. ఈ బెంగళూరు, అమరా హైదరాబాదు ఇట్లాంటి నగరాలు ఏమైనా రాత్రికి రాత్రే పుట్టుకొచ్చినాయా? చంద్రబాబు నాయుడు మూర్ఖంగా చెప్పే మాటలకు ప్రజలు ఎందుకు అంగీకారం తెలుపుతున్నారో అర్థం కావట్లేదు. నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కావాల్సిందేంది? అమరావతి మహానగరంగా తీర్చిదిద్దడం కాకుండా అమరావతి అనే ఒక రాజధాని కావాలి. ఎప్పుడైతే ప్రజలకు రాజధాని అందుబాటులోకి ఉంటుందో ఆ స్థానికులకు అనేక సౌకర్యాలు చేకూరుతాయి. రెవెన్యూ పరంగా, చట్టం పరంగా, న్యాయం పరంగా, అలాగే గవర్నమెంట్ బ్యాంకింగ్, ఫైనాన్షియల్ సెక్టర్ పరంగా ఎన్నో రకాలుగా ఫెసిలిటీస్ ఉంటాయి. దానివల్ల ప్రజలకు పరిపాలన, అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కూడా చాలా దగ్గర అందుబాటులోకి ఉంటుంది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చేయాల్సిన చంద్రబాబు నాయుడు మొట్టమొదట అమరావతిని రాజధాని నగరంగా డెవలప్మెంట్ చేసి ఆ తర్వాత ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దడం వల్ల అనేక రకాల బెనిఫిట్స్, అవకాశాలు ఉన్నాయి. కానీ చంద్రబాబు నాయుడు ఎక్కడ కూడా ఆ మాట చెప్పట్లేదు. అంటే సింగపూర్కి ఇచ్చినా, వియత్నాంకి ఇచ్చినా, సింగపూర్ వాళ్ళు డెవలప్మెంట్ చేస్తా అని చెప్పారు, వాళ్ళు డెవలప్మెంట్ చేయలేకపోయారు. అలాగే వియత్నాం వాళ్ళు డెవలప్ చేస్తా అన్నారు, వాళ్ళు డెవలప్మెంట్ చేయలేకపోయారు. కానీ మరి ఇలా బయట వాళ్ళకే ఇచ్చే బదులు లోకల్లో ఉన్నటువంటి ఎన్నో మంది, ఎంతోమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు, బిల్డర్సు ఎంతోమంది ఉన్నారు కదా, వాళ్ళకిచ్చి డెవలప్మెంట్కు పూనుకోవచ్చు కదా అంటే అది చేయడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు కేవలం స్వార్థము, డబ్బు, ఎలా అయినా సరే అందులో లాభాలు రావాలి, ఆయనకు వాటా కావాలి. ఆ వాటా కోసము, వాటా లేదేనా రెండు ఎకరాలకు గెలిచి ఈరోజు సుమారుగా పదివేల లక్ష కోట్ల ఆదాయాన్ని సమకూర్చుకున్నటువంటి చంద్రబాబు నాయుడు ఆదాయం ఇంతంత ఉందా? లేదు కదా. ఇవన్నీ ఎట్లా సాధ్యమైనాయి? నిజానికి చంద్రబాబు నాయుడు ఆంధ్రోలకు రాజధాని కట్టగలుగుతాడా? మరి గెలిచి ఈ సంవత్సర కాలంలో ఎంతమేరకు బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ అయినాయి? ఏమైనా మీడియా వాళ్ళని తీసుకుపోయి తీసిందే వీడియో తీసిందే పెట్టి మళ్ళీ రిపీట్ రిపీటెడ్గా పెడుతూ పెడుతూ సమాజాన్ని మభ్యపుచ్చుతున్నాడే తప్ప నిజానికి జనాలకు కావలసినటువంటి ఎటువంటి సౌకర్యాలైనా వసతులైనా కల్పిస్తున్నాడా? లేదు కదా. ప్రజలను నాశనం చేస్తున్నాడు. ప్రజల విషయంలో ఎన్నో అవకతవకలు జరుగుతున్నాయి కదా. వాటన్నింటినీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. రాజకీయ అంశాలు మాట్లాడాల్సిన అవసరం ఉంది. అవి ఏవి అవసరం లేదు. జనాలను ఎంతసేపైనా తమ్ముళ్ళు, తెలుగు తమ్ముళ్ళు అని మోసం చేస్తున్నాడు అన్ని సామాజిక వర్గాలను. ఆ విషయాన్ని గుర్తించట్లేదు. ఇక చంద్రబాబు ఫ్యాన్స్ అయితే పిచ్చి కుక్కల కంటే హీనంగా మాట్లాడుతున్నారు.
ఆ పవన్ కళ్యాణ్ ఎప్పుడు ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు. ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు ఎంత దరిద్రంగా ఉన్నాయి. నిన్న ఆఖరికి పవన్ కళ్యాణ్ కూడా ఒప్పుకున్నాడా? ఏమని ఒప్పుకున్నాడు? ఆంధ్రాలో నేను డిప్యూటీ సీఎం అంటే నేనే నమ్మలేకపోతున్నా అని ఒప్పుకున్నాడు. అది నిజం. నువ్వు డిప్యూటీ సీఎం అయింది దేనికి? ఓనాడు సనాతనము అని సిగమూగితివి, సనాతనం అని ఊగిన తర్వాత చంద్రబాబు అని సిగమూగితివి, సీజ్ the ship అంటివి, రైజ్ the ship అంటివి. ఏంది నువ్వు చేసింది పవన్ కళ్యాణ్ అంటే లేదు. ఈ పవన్ కళ్యాణ్ ఈ చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి తెలంగాణలో ఉన్న రేవంత్ రెడ్డితోని అక్రమ సంబంధం పెట్టుకొని ఇద్దరు కలిసి వీడికి వచ్చి మొత్తానికి మళ్ళీ టీడీపీ పార్టీకి ఇక్కడ ఊతమియ్యాలి. ఎందుకంటే కొద్దో గొప్ప టీడీపీకి అభిమానులు ఉన్నారు ఈ రాష్ట్రాలలో. ఈ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణలో టీఆర్ఎస్ పని కథం, అలాగే కాంగ్రెస్ పని కథం, రెండింటి పని రెండింటి పనిని పూర్తి చేసిండు. టీఆర్ఎస్ని స్వయంకృతాపరాధం వల్ల కేసీఆర్ యొక్క నియంతృత్వ పాలనకు బలైపోయింది టీఆర్ఎస్ పార్టీ. మరి అట్లా బలైపోతున్న పార్టీకి జీవం పోసినట్టుగా ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఊపిరిలూది ఏదో సెంటిమెంట్ను రగల్చి మొత్తానికైతే అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత ప్రజలకు అందుబాటులో ఎక్కడ కూడా లేడు. ఏ ఒక్క విషయంలో కూడా ప్రజలకు అందుబాటులో లేకపోవడం వల్ల ప్రజలకు సౌకర్యాలు ఆమడ దూరానికి వెళ్ళిపోయినాయి. ఈ దెబ్బతోనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న చదువుకున్న ప్రతి బిడ్డ, ప్రతి యువకుడు, ప్రతి ఒక్కరు కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. ఎట్టి పరిస్థితుల కాంగ్రెస్ పార్టీని మళ్ళీ గెలిపించకూడదు. మళ్ళీ ఒకవేళ కాంగ్రెస్ పార్టీని గెలిపించినట్టయితే మన గోతి మనమే తీసుకున్న వాళ్ళు అవుతాం, మనల్ని నాశనం మనమే చేసుకున్న వాళ్ళం అవుతాం అన్నట్టుగా ప్రతి ఒక్కరూ భావించే కోణంలో జరుగుతుంది. ఇలా అన్ని విషయాలను మాట్లాడుకున్న తర్వాత ఈ చంద్రబాబు రేవంత్ ఇద్దరు కుట్రపూరితంగా తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ పాకా వెయ్యాలి, ఆంధ్రాల కంటే తెలంగాణలోనే టీడీపీని బలంగా చేయాలనే ఆలోచన ఉంది. ఎందుకంటే చంద్రబాబు ఆస్తులు లక్షల కోట్ల ఆదాయం మొత్తం ఇక్కడనే ఉంది. టీడీపీ ఇక్కడ బలంకుంటే టీడీపీని నేషనల్ పార్టీగా డిక్లేర్ చేసి తెలుగు రెండు రాష్ట్రాలలో తెలుగుదేశం పార్టీని జెండా ఎగరవేయాలనే ఆకాంక్షతోని టీడీపీకి కీ రోల్ వహించే విధంగా రేవంత్ రేవంత్ రెడ్డి ఉండాలని చెప్పి బాగా ఆలోచిస్తున్నారు. ఇదంతా ఒక గూడుపుటాని నడుస్తున్నది. ఇట్లాంటి సందర్భంలో తీన్మార్ మల్లన్న లాంటి వ్యక్తి వచ్చి బీసీలకు సంబంధించిన ఒక ఉద్యమాన్ని, బీసీలకు సంబంధించినటువంటి ఒక చైతన్యాన్ని తీసుకొస్తున్నాడు. మరి ఎంత మేరకు ఈ తీన్మార్ మల్లన్న సక్సెస్ అవుతాడు, తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలలో ఏ విధంగా జరగబోతుంది, ఇలా ఎన్నో విషయాలను మనం తెలుసుకునే అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు కుట్రలను, కుళ్ళు కుతంత్రాలను మనం ఎట్టి పరిస్థితుల నమ్మడానికి వీల్లేదు. ఒక్కసారి చంద్రబాబు నాయుడిని మనం నమ్మినామంటే ఖచ్చితంగా నట్టేట ముంచి, నడి సముద్రంలో మనల్ని ముంచి ఆ ఊబిలో, ఆ కూపంలో, ఆ పాపకూపంలో దొబ్బి బయటికి వెళ్ళిపోతాడనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా తప్పులు చేయడానికి కంకణం కట్టుకొని ఉంటాడు. చంద్రబాబు నాయుడు ఇప్పటి వరకు చెప్పిన ఏ ఒక్క పని కూడా చేయలేవు. అంతెందుక నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, సత్యానాదెండ్ల కూడా చంద్రబాబు నాయుడు హయాంలోనే వచ్చినటువంటి IT డెవలప్మెంట్లను చూసి నేర్చుకొని అక్కడ పోయి గూగుల్ సీఈఓ అయింది అన్నాడు. వాస్తవానికి నైంటీ ఫోర్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి మొదటిసారి అయితే ఆయన IT మన ఈ తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ నగరానికి వచ్చింది రెండు వేల రెండులో. సత్యానాదెండ్ల నైంటీ ఎయిట్లోనే ఆయన ఒక గూగుల్ సంస్థలో పనిచేయడం మొదలుపెట్టిండు. అప్పటికే సీఈఓ స్థాయికి ఎదిగిండు. అంటే ఎట్లా ఉంటుందంటే ఇదంతా ప్రతిదీ ఎవరైనా ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేసి డెవలప్మెంట్ చేస్తే అది తన ఖాతాలో వేసుకోవడం చంద్రబాబు నాయుడుకు ఏది వెన్నతో పెట్టిన విద్య. ఎట్టి పరిస్థితుల చంద్రబాబు నాయుడు మాటలు నమ్మకూడదు ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలు. ఈ తెలంగాణ రాష్ట్రానికి మళ్ళొస్తంటే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు చంద్రబాబు నాయుడిని ఆయన యొక్క అడ్మినిస్ట్రేషన్ని అంగీకరించరు అని చెప్పి నేను మీకు బల్ల గుద్ది చెప్తున్నాను.